అర్ధరాత్రి జూనియర్ ఎన్టీఆర్కి ఫోన్ కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకున్న అలేఖ్య రెడ్డి. అలేఖ్య రెడ్డి మాత్రం ఇలా ఫోన్ కాల్ చేసి మరి కన్నీళ్లు పెట్టుకునేసరికి జూనియర్ ఎన్టీఆర్ సైతం ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. మీకు మాత్రం ఇలాంటి స్థితి వస్తుందని అసలు అనుకోలేదు. ఏదేమైనప్పటికీ మీరు మాత్రం చాలా ధైర్యంగా ఉండాలని జూనియర్ ఎన్టీఆర్ తన వదిన అలేఖ్య రెడ్డికి చాలా ధైర్యం చెప్పారట. మరి ఎందుకు, అసలు ఏం జరుగుతుంది అంటూ అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారా? జూనియర్ ఎన్టీఆర్ ఈయన గురించి అందరికీ తెలిసిందే కదా. తను మాత్రం తారక రత్న గారితో కాస్త వైరంలోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకనంటే తారక రత్న గారు బ్రతికున్న నేపథ్యంలో ఆయన సినిమా హీరోగా ఎంతో మంచిగా రాణిస్తున్న నేపథ్యంలోనే అనుకోకుండా జూనియర్ ఎన్టీఆర్ సినీ ఇండస్ట్రీకి రావడం, జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచి ఫేమ్ దక్కడం జరిగింది. దీంతో తారక రత్న గారు ఇక నేను మాత్రం ఈ సినిమాలో నటించలేను, ఎందుకనంటే నాకున్న ఫేమ్ కాస్త ఇప్పుడు నా తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ తీసుకుంటున్నారు అన్నట్లుగా ఫీల్ అయిపోయి వెంటనే జూనియర్ ఎన్టీఆర్ని సినిమా రంగంకి పరిమితం చేసేశాడు. ఇక అలా అలా చిన్న చిన్నగా కుటుంబ నేపథ్యంలో ఇద్దరికి వైరం పెరుగుతూ వచ్చింది. ఇక దీంతో తారక రత్న అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం అసలు మాట్లాడుకోవడమే పూర్తిగా మానేశారు. అయితే తారక రత్న గారి మరణం విన్న తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఒక్కసారిగా కంగు తిన్నారట. నాన్నతో మాత్రం ఎన్నోసార్లు మనసు విప్పి మాట్లాడాలని అనుకున్నాను, కానీ ఆయన మాత్రం తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారు అంటూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. అయితే తారక రత్న గారు చనిపోయి ఇప్పుడు ఇన్ని నెలలు అవుతున్నా కానీ అలేఖ్య రెడ్డి మాత్రం ఇంకా ఆయన జ్ఞాపకాలు తలుచుకుంటూ ఎంతగానో బెంబేలెత్తిపోతుందట. అయితే మరి అనుకోకుండా జూనియర్ ఎన్టీఆర్ గారికి కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకుందట అలేఖ్య రెడ్డి. ఇక ఆమె మాట్లాడుతూ, మీ అన్నయ్య తారక రత్న గారు ఉన్నప్పుడు ఎల్లవేళ నా తమ్ముడు నాతో ఒక్కసారి మాట్లాడితే బాగుండు, తనతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఉంది, తను నా తమ్ముడే, ఎంత కాదనుకున్నా ఎవరు ఏమనుకున్నా కానీ తను నాకు తమ్ముడే అంటూ ఎన్నోసార్లు వ్యాఖ్యానించారు. కానీ మీరు మాత్రం మీ అన్నయ్య బ్రతికున్నప్పుడు ఎప్పుడూ కూడా మా ఇంటి గడప కూడా తొక్కలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయిన నేపథ్యంలో మేమే అనాథలం అయిపోయామంటూ ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుందట అలేఖ్య రెడ్డి. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఎవరు ఏమనుకున్నా ఎన్ని అనుకున్నా కానీ ఖచ్చితంగా మీ కుటుంబానికి మా కుటుంబం అంతా కూడా అండగా ఉంటుంది, మీరు ఒంటరి వారు అసలు కారు అంటూ ఎంతగానో ధైర్యం చెప్పారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.